నమస్కారం. ఆధ్యాత్మిక సుధాసాగరం మహాశివరాత్రి ప్రత్యేక ధర్మ సందేహాలు కార్యక్రమానికి స్వాగతం. శివుడు బోలాశంకరుడు, అభిషేక ప్రియుడు. కాస్త భక్తితో మనం అభిషేకం చేస్తే చాలు, శివుడు మనం కోరిన కోరికలన్నీ నెరవేరుస్తాడట. అయితే శివాలయానికి వెళ్ళినప్పుడు చాలామందికి కొన్ని సందేహాలు కలుగుతూ ఉంటాయి. శివాలయంలో మనం ఎన్ని ప్రదక్షిణలు చేయాలి, శివాలయంలో ఇచ్చినటువంటి ప్రసాదాన్ని ఇంటికి తీసుకురావచ్చా లేదా, ఇలా అనేక సందేహాలు కలుగుతూ ఉంటాయి కదా. మరి ఈ శివరాత్రి సందర్భంగా మనము ఈ సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకుందాము. ఇక వీటిని నివృత్తి చేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బంగారయ్య శర్మ గారు. మరి వారితో మాట్లాడి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, మొదటి ప్రశ్న, శివరాత్రి రోజున నాలుగు జాముల పూజ అని చేస్తూ ఉంటారు కదా, అది ఎందుకు ఆచరించాలి అంటారు?
మహాశివరాత్రి అన్న శివ అని ఒక్కసారి తలుచుకున్న, శివయ్యని తలుచుకున్నంత మాత్రానే శరీరంలో రోమాలన్నీ కూడా ఇలా నిక్కపొడుచుకుంటాయి. ఎందుకయ్యా అంటే ఆయన భోలాశంకరుడు, భక్తవ శంకరుడు. మిగతా ఏ భగవంతుణ్ణైనా మనం ప్రసన్నం చేసుకోవాలంటే వాళ్ళు యాసిడ్ టెస్టులు పెడుతూ ఉంటారు. కానీ ఒక్కసారి మనస్సును అర్పించి శివా తండ్రి శంకరా అంటే ఏం కావాలరా అని వెంటనే సంసిద్ధమై అనుగ్రహించేటటువంటి దైవం పరమేశ్వరుడు. అందుకే భోళాశంకరుడు అన్నాం. ఈ శివరాత్రి రోజు ఒక ప్రత్యేకమైనటువంటి పూజా విధానాన్ని మనకి పురాణాలు చెప్తున్నాయి. వ్రతోత్సవ చంద్రికాదుల్లో కూడా చెప్పబడుతూ ఉంది. ఏమిటయ్యా అంటే నాలుగు జాములు పూజ చేయాలి అని. ఇది మనం చేయలేకపోయామనుకోండి, ఎవరైనా చేస్తున్నా చూస్తే చాలా ఫలితం. మొదటి జాములో చక్కగా స్వామివారికి అద్భుతంగా పాలు తీసుకొని వచ్చి ఆ పాలతో మంత్రం చెప్తూ ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అని చక్కగా అలా పాలతోటి అభిషేకం చేస్తూ పద్మాలని చక్కగా తామర పూలు తీసుకొని వచ్చి ఆ స్వామివారికి అలా పేర్చి మొదటి జాములో బ్రహ్మాండంగా ఈ పాలు పద్మాలతో పాటుగా స్వామివారికి పులగం పెసరపప్పు వేసినటువంటి అన్నాన్ని నైవేద్యంగా పెట్టి మొత్తము ఋగ్మంత్రాలతోటి స్వామివారిని అభిషేకం చేయండి మొదటి జాములో అని చెప్తారు. రెండో జాము వచ్చేటప్పటికి ఆ స్వామివారిని పెరుగు తీసుకొని వచ్చి ఆ పెరుగుతో చక్కగా పరమేశ్వరుణ్ణి తలుచుకుంటూ ఆయన నామము ఏదో ఒకటి తలుచుకుంటూ చక్కగా ఆయనకు అభిషేకం చేస్తూ యజుర్వేద మంత్రాలని చదవాలి. తులసీ దళాలు తీసుకొని వచ్చి ఆ స్వామివారికి రెండో జాములో పూజ చేయాలి. ఆ తర్వాత పాయసం వండి నైవేద్యం పెట్టాలి స్వామివారికి.
ఈ పాయసము నైవేద్యం పెట్టిన తర్వాత మర్చిపోకుండా ఆనందంగా ఆ స్వామివారిని అనేకమైనటువంటి స్తోత్రాలతో సంతృప్తిపరిచి ఆ స్వామివారికి పరిపూర్ణమైనటువంటి యజుర్మంత్రాలని సమర్పించాలి. ఇక మూడో జాము వచ్చేటప్పటికి నెయ్యి తీసుకొని వచ్చి ఆ నెయ్యితోటి స్వామివారికి మంత్రపూర్వకంగా అభిషేకం చేసి సామగానాలన్నిటినీ కూడా చక్కగా చదువుతూ అక్కడ మారేడు దళాలని తీసుకొచ్చి త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అని స్వామికి చక్కగా మారేడు పత్రిని పెట్టి అలా ధ్యానం చేస్తూ పూజ చేస్తూ స్వామివారికి నూగు పొడితోటి కూడినటువంటి ఏ నైవేద్యమైనా నూగు పొడి అందులో వేసి ఉండాలి. ఆ నైవేద్యాన్ని సమర్పించి ఆ సామ రుక్కులు గనక గానం చేస్తే స్వామి ప్రసన్నుడైపోతాడు అని చెప్తారు. ఇక నాలుగో జాము వచ్చేటప్పటికి చక్కగా స్వామివారికి తేనె తీసుకొని వచ్చి ఆ తేనెతోటి అభిషేకం చేస్తూ అప్పుడు మొత్తము అథర్వవేదములో ఉండేటటువంటి మంత్రాలని పఠనం చేస్తూ ఆ స్వామిని చక్కగా తలుచుకుంటూ నీలోత్పలాల్ని తీసుకొచ్చి చక్కగా స్వామివారికి పూజ చేస్తూ ఆ సమయంలో ఉత్త అన్నమే, ఇంకా ఏమీ కలపనటువంటి అన్నము స్వామికి కనుక నైవేద్యం పెడితే ఇది నాలుగు జాముల పూజ అంటారు. ఈ పూజ చేసినా, ఈ పూజ చేసేటటువంటి వాళ్ళని చూసినా ఇలాంటి శివరాత్రి జన్మకొక్కటి చాలు, జన్మకో శివరాత్రి అంటారు. ఇది నాలుగు జాముల్లో. ఈ పూజ ఎందుకు చేస్తారయ్యా అంటే, నాయన ఏ జాములో అయినా పరమేశ్వరుడు తప్ప ఈ ప్రపంచంలో ఇంకొక వస్తువు లేదు. సర్వము ఈశ్వరమయము. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం. ఈ ఈశ్వరుడు తప్ప ఇంకొక వస్తువు ఎక్కడా ఉండేటటువంటి అవకాశమే లేదు. ఈశావాస్యమిదం జ సర్వం, మొత్తము సమస్తము ఈశ్వరుడే నిండి ఉన్నాడు, ఈశ్వర విభూతితోటి ఉంది అని ఈ పూజని మనం ఆచరిస్తే శివరాత్రి ఒక్కరోజు గనక ఇలా పూజని ఆచరిస్తే చాలు. ఈ శివరాత్రుల్లో ఐదు రకాలు వస్తాయి. ఒకటి మాస శివరాత్రి అంటాం, ఒకటి ప్రతిరోజు ఉండే శివరాత్రి, ఇంకొకటి వచ్చేసి పక్ష శివరాత్రి, నాలుగోది ఇప్పుడు మనం చెప్పుకుంటున్న మహాశివరాత్రి, ఇంకొకటి యోగ శివరాత్రి అని యోగ నిద్రకి మూలమైనటువంటిది. ఏ శివరాత్రిలో అయినా నాలుగు జాములు ఇలా పూజ చేస్తే చాలా విశేషం. అందులో మహాశివరాత్రి మరీ ప్రత్యేకమమ్మ.
గురుగారు, మరో ప్రశ్న చూద్దామండి. ఒక శివుడికి మాత్రమే ఇన్ని ద్రవ్యాలతో మనం అభిషేకం చేస్తున్నామంటే అది దేనికి సంకేతం?
అసలు అభిషేక ప్రియో శివ, పరమేశ్వరుడికి అభిషేకం చేయాలి, విష్ణుమూర్తికి అలంకారం చేయాలి, అలాగే ఆ సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేయాలి, విఘ్నేశ్వరుడికి నైవేద్యాన్ని ప్రసాదం ఎంత పెడితే అంత సంతృప్తి చెందుతారు. ఇందులో గొప్పతనం ఏమిటయ్యా అంటే, మొత్తము పరమాత్మ ఎక్కడ ఉన్నాడయ్యా అనే ప్రశ్న వేస్తే ఈశావాస్యమిదం సర్వం యత్కించిత్ జగత్యాం జగత్.
ఈ మొత్తము జగత్తంతా ఏ కించిత్తు వదిలిపెట్టకుండా పరమేశ్వరుడు నిండి ఉన్నాడు. బ్రహ్మాండాలన్నీ ఆయన నిండి ఉన్నాడు. ఆయన లేనటువంటి చోటు లేదు. ఇప్పుడు అంతటినీ పూజ చేయగలిగే శక్తి మనకుందా? లేదు. అంతటినీ పూజ చేయగలిగేటటువంటి శక్తి మనకి లేదు. కాబట్టి ఆ స్వామిని, ఆ సర్వవ్యాపకమైన పరమాత్మని మనకి కనిపించడం కోసం పంచభూత లింగాల కింద మార్చారు. అందులో ఈశానము అనే శివలింగం ఆకాశానికి గుర్తు, ఆ శివస్వరూపము. తత్పురుష అనేటటువంటిది వాయువులకి గుర్తు, అఘోరము అనేటటువంటి ముఖము అగ్నికి గుర్తు, అదేవిధంగా వామదేవం అనేది జలానికి, సద్యోజాతం అనేది వసుంధరకి, పృథివీకి గుర్తు. ఈ ఐదు లింగాల్ని తీసుకుంటాం. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? స్వామివారికి అభిషేకం చేస్తున్నాం. ఏమ్మా, ఆ అభిషేకంలో మొట్టమొదట ఏం చేస్తాము? చక్కగా స్వామివారికి పాలు తీసుకొని వెళ్ళి ఇలా పోస్తూ ఉంటాం. స్వామివారికి పాలు అక్కడ పోయడం వల్ల బ్రహ్మాండంలో ఉండేటటువంటి జీవులు, ఈ జీవ ఉత్పత్తికి మూలము అన్నిటికీ కూడా మనకు ఆహారానికి కానివ్వండి, ఎద్దులు దున్నాలి, ఆవు పాలని ఇవ్వాలి, ఆ తర్వాత దాని నుంచే ఆహారము అనేటటువంటిది మనకు ఆరంభమవుతుంది. కాబట్టి ఈ మొత్తము పాడి పంట అన్నిటికీ ఆవు మూలము అని నమ్మినటువంటి వైదిక హృదయము ఈ పాలతోటి గనక తీసుకొని వెళ్ళి స్వామికి అభిషేకం చేస్తే సమస్తమైనటువంటి జీవులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తరింపజేసేటటువంటిది బ్రహ్మాండం అంతా పూజించినట్టు. ఆ బ్రహ్మాండం మొత్తానికి గుర్తే పిండాండంగా చిన్న శివలింగం ముందర పెట్టుకుంటాం. లింగం ఎలా ఉంటుందమ్మా? బ్రహ్మాండం ఆకారంలో ఓవెల్ షేప్లో చక్కగా బ్రహ్మాండం అంతా ఎలా ఉంటుందో పిండాండం అలా ఉంటుంది. ఈ పిండాండాన్ని మీద పూజ చేస్తున్నటువంటి పాలు బ్రహ్మాండంలో ఉండే అన్ని జీవుల్ని అందరినీ అన్నిటినీ పూజ చేసిన ఫలితాన్ని ఇస్తుంది. ఇక రెండోది ఏం చేస్తాము? మనం చక్కగా పెరుగు తీసుకొని వెళ్తాం, పెరుగుతోటి అభిషేకం చేస్తాం. ఆ పెరుగు వేయటము అనేది ఏదైతే ఈ శుద్ధముగా ఉన్నటువంటి పాలు పరిక్రమణ చెందిన తర్వాత, అంటే రూపాంకురం చెందిన తర్వాత పెరుగు అవుతోంది కదా, ఈ రూపాంకురం చెంది సంస్కరించబడినటువంటి యోగులు కూడా ఎవరిని కొలవాలయ్యా అంటే సంస్కరించబడినటువంటి వాడు పరమేశ్వరుణ్ణే కొలుస్తాడు అని మొత్తము బ్రహ్మాండం అంతా పూజ చేయడానికి గుర్తు. ఇక ఆ తర్వాత ఇంకా సంస్కరిస్తే నెయ్యి వస్తుంది మనకి. నెయ్యి అంటే అమృతము. ఈ అమృతము అగ్నికి మూలము, అగ్నితత్వానికి, అఘోర రూపానికి మూలం. ఆ అఘోర రూపానికి మూలమైనటువంటి ఆ నెయ్యిని తీసుకొని స్వామి మీద పోస్తే బ్రహ్మాండంలో ఉన్న అగ్నులన్నీ, ఒక కర్ర లోపల అగ్ని ఉంటుంది, అది ఎప్పుడు తెలుస్తుంది? ఇంకో మంట పెట్టి వెలిగించినప్పుడు తెలుస్తుంది. ఆ లోపల దాగి ఉన్నటువంటి అగ్నులు, బ్రహ్మాండమంతా నిండి ఉన్న అగ్నులని పూజ చేయాలి అంటే స్వామి మీద నెయ్యి పోస్తే బ్రహ్మాండంలో ఉన్న అగ్నులన్నిటినీ మనం కొలిచినట్టే, అఘోర రూపాన్ని మొత్తాన్ని కొలిచినట్టే. ఇక మనం చదివేటటువంటి మంత్రము శబ్దం ఏదైతే ఉందో ఈ శబ్దము అంతా కూడా మంత్రాలన్నీ కూడా మొత్తము సమస్తమైన ఆకాశాలని పూజ చేసినట్టు ఈశాన స్వరూపానికి మొత్తానికి శబ్దము మూలము, శబ్దంతో పూజ చేస్తున్నాం. ఇక స్వామిని ఇట్లా అంటుకొని చేస్తూ ఉంటాం. ఆ అంటుకోవడం అనేది సమస్తమైనటువంటి తత్పురుష వాయువులన్నిటినీ ఆ స్పర్శకి గుర్తనమాట. అంటే బ్రహ్మాండం మొత్తాన్ని నేను స్పృశిస్తున్నానయ్యా, ఈ శివలింగాన్ని కాదు, అంత స్పృశించే శక్తి లేదు కాబట్టి ఇక్కడ పట్టుకున్నాను, తద్వారా బ్రహ్మాండాన్నంతా నేను స్పర్శ చేసినట్టే అనే గుర్తు కోసం అది చేస్తాం. ఇక తర్వాత వచ్చేటటువంటి వామదేవము నీళ్లు. ఈ బ్రహ్మాండంలో ఎక్కడెక్కడ నీళ్లున్నాయో అన్నిట్లో పరమేశ్వరుడు ఉన్నాడు. కాబట్టి ఆ నీళ్ళని అంతటా నిండి ఉన్న జలస్వరూపమైన పరమేశ్వరుణ్ణి అష్టమూర్తి స్వరూపమై బ్రహ్మాండంగా ఉండాల్సినటువంటి పిండాండమైన లింగంగా ఆయన్ని తీసుకొని దాని మీద ఆ నీళ్లతోటి మనం అభిషేకం చేస్తూ ఉంటాం. ఈ అభిషేకము బ్రహ్మాండంలో ఉండే నీళ్లన్నిటినీ కొలిచిన దాంతో సమానము. అది అయిపోయిన తర్వాత స్వామివారికి భస్మము విభూతితోటి మనం చేస్తాం. అది సమస్తమైన పృథివీ మృత్తుకి గుర్తు అనమాట. మృత్తు అదే మట్టి కింద మారిపోతుంది. కాబట్టి ఈ పృథివీ మొత్తము అంతా నీకు ఆచ్ఛాదనేనయ్యా అని చెప్పడానికి అలా చేస్తాం. ఇక ప్రకృతిలో అనేకమైనటువంటి ఫలాలు, ఓషధులు అన్నీ వస్తున్నాయి. ఈ ఓషధులన్నిటికీ పూజ చేసినటువంటి ఫలితము అంతటా నువ్వే నిండి ఉన్నావయ్యా, నీ వస్తువు నీకే సమర్పిస్తున్నాను, పండులో ఉన్నది నువ్వే, ఈ తీసుకుండేటటువంటి రసంలో ఉన్నది నువ్వే, ఇస్తోంది కూడా నీకే అని చెప్పడానికి బ్రహ్మాండమంతా నిండి ఉన్నటువంటి ఏ చైతన్య శక్తి ఉందో ఆ చైతన్య శక్తిని నేను అర్చించుకుంటున్నాను, చైతన్యాన్ని చైతన్యంతో అర్చి అర్చించుకుంటున్నాను అని అందులో ఉండే రుద్రస్వరూపాన్ని ఈ రుద్రుడికి అభిషేకం చేస్తూ ఉన్నాము. కాబట్టి ఈ మొత్తము బ్రహ్మాండమంతా నిండి ఉన్న ఈశ్వర శక్తిని ఆ గుర్తించుకొని బ్రహ్మాండంలో వస్తువులన్నీ ఈ పిండాండమే బ్రహ్మాండమంతా ఉన్న ఈశ్వరుడని చేస్తున్నటువంటి అభిషేకం. కాబట్టి వేస్తున్న ప్రతి ద్రవ్యము ప్రతీది మొత్తము విశ్వానికి పూజ చేసిన దాంతో సమానము. అందుకనే నా రుద్రో రుద్రమర్చయేత్, నాలో చైతన్యం ఉంది, పండులో పాలులో పెరుగులో తేనెలో ఈ మొత్తము వృక్షాల్లో ఓషధుల్లో ఉన్న చైతన్యమంతా కూడా నువ్వే నిండి ఉన్నావయ్యా, నీకే ఇవన్నీ సమర్పిస్తున్నాను అని చెప్పి మన కళ్ళు చూసేటటువంటివన్నీ ఈశ్వరుణ్ణే చూడాలి, మన చెవులు వినేటటువంటి శబ్దాలన్నీ ఈశ్వరుడి గురించే వినాలి, మన ముక్కు పీల్చే వాసనలన్నీ గంధమంతా కూడా ఈశ్వరుణ్ణే పీల్చాలి, మన నాలుక చూసే రుచి మొత్తము ఈశ్వరమయమని తెలుసుకోవాలి, మన చర్మానికి వచ్చే స్పర్శ మొత్తము ఈశ్వరమయమని తెలుసుకోవాలి. ఇదే శివపూజ. దీనినే మొత్తము ఇన్ని ద్రవ్యాలతోటి అభిషేకం చేయటము, ఈ వస్తువులు ఏమీ లేకపోతే ఈ మనస్సు అనే దాంతో ఆ ఈశ్వరుణ్ణి తలుచుకోవటము ఈ పూజ చేసిన దాంతో సమానము అని మనకు పెద్దలు చెప్తారు.
మరో ప్రశ్నను చూద్దాము. శివుణ్ణి నంది కొమ్ముల్లో నుంచి ఎందుకు చూస్తారు?
మన ఆయన పశుపతి, మనమందరం పశువులం. పశూనాం పతయే నమో నమో అంటారు. ఆ పశుపతి అయినటువంటి పరమేశ్వరుడు, మనమందరం పశువులం కదా. కాబట్టి పశువుకి అహంకారం ఎక్కడ ఉంటుందమ్మా? పశువుకి అహంకారము దాని కొమ్ముల లోపల ఉంటుంది. తర్వాత వెనకాల కింద తోక కింద ఇంద్రియాలు ఉంటాయి. ఆ ఇంద్రియాలని ఒక చేత్తోటి ఒడిసిపట్టి రెండో చేత్తోటి ఆ రెండు కమ్ము కొమ్ముల్ని ఇట్లా ఒడిసి కిందకి దించి అలా తొంగి చూస్తాం మనం. ఆ తొంగి చూసినప్పుడు పరమేశ్వరుడు మనకి దర్శనమిస్తాడు. అప్పుడు నంది చెవులో ఓం నమః శివాయ శివాయ గురవే నమః అని గనక తలుచుకుంటే లోపల ఉన్నటువంటి పరమేశ్వరుడు మనకి దర్శనమిస్తాడు. ఎప్పుడు ఇస్తాడు? నా లోపల ఉండే అహంకారం అనేటటువంటి కొమ్ముల్ని అణుచుకొని ఇంద్రియాలని నిగ్రహణ చేసి భగవన్నామము చేస్తూ ఎవడు తదేకంగా పరమేశ్వరుడి మీద దృష్టి పెడతాడో వాడికి మాత్రమే పరమేశ్వరుడు దర్శనమిస్తాడు. ఇతరులకు ఆయన దర్శనమిచ్చేటటువంటి అవకాశము లేదు అని చెప్పడానికి ఈ స్వామివారికి అద్భుతంగా నంది కొమ్ముల మీద చేయి పెట్టి ఆ నందీశ్వరుడి ద్వారా వెళ్తాము. మేము ఆ పశువు ఒకటేనయ్యా, ఆ పశువుని అనుగ్రహించావు, ఎందుకంటే ఇది నిన్ను చూస్తోంది, అన్ని అహంకారాల్ని వదిలిపెట్టేసింది, ఈ పశువుని కూడా అనుగ్రహించు తండ్రి, దీంట్లో ఉండే ఈ జీవస్వరూపమైన పశుత్వం పోయి సర్వవ్యాపక శివత్వముతోటి నింపు అని ప్రార్థన చేయటం కోసం నంది లోపల నుంచి మనం దర్శించుకొని స్వామివారిని చక్కగా అర్చించుకుంటామమ్మా.
మరో ప్రశ్న చూద్దామండి. ఆలయాల్లో శివుడు సగుణాకారంలో కంటే లింగ రూపంలోనే ఎందుకు దర్శనమిస్తాడు?
పరమేశ్వరుడికి ఒక సమయంలో బ్రాహ్మణులందరూ శపించారు. ఆ శాపము వల్ల ఆ లింగాకారము అనేటటువంటిది కింద పడ్డది. ఆ లింగాకారము పూజిస్తాను అని మీరందరూ గనక చెప్పినట్లయితే అప్పుడు మళ్ళీ నేను ధరిస్తాను, లేకపోతే ఈ బ్రహ్మాండం అంతా ఉత్పాతాలతోటి నిండుతుంది, నిండిపోయింది అప్పటికి. ఆ బ్రహ్మాదులు వేడుకుంటే అప్పుడు సరే ఆయన ఆయన అనుగ్రహించి ఆ లింగ పూజ అనేటటువంటిది మనకి అక్కడ ఏర్పాటు చేయటం. తర్వాత ఒకసారి బ్రహ్మదేవుడు నువ్వు గొప్ప, విష్ణుమూర్తి నేను గొప్ప అని ఇద్దరూ ఒకళ్ళకొకళ్ళు పోట్లాట వచ్చింది. వచ్చినప్పుడు ఈ మహాశివరాత్రి ఘట్టంలోనే అద్భుతమైనటువంటి ఒక సువర్ణమయమైనటువంటి ఒక లింగము ఆవిర్భవించింది, అగ్నిస్వరూపమైనటువంటి లింగము. వాళ్ళు ఆ లింగాన్ని చూసి ఆశ్చర్యపోయారు. నాయన బ్రహ్మ, నువ్వు పైకెళ్ళు, పైన దాని యొక్క మూలం చూడు, నువ్వు చూసొస్తే నువ్వు గొప్ప, నేను కిందకి వెళ్తాను, దీని ఆది ఎక్కడ ఉందో నేను చూస్తాను.
అని ఇద్దరూ పెట్టుకున్నారు. శ్వేతవరాహ రూపంలో విష్ణుమూర్తి కిందకు వెళ్ళారు, బ్రహ్మదేవుడు పైకి వెళ్ళాడు. ఈ ఇద్దరూ కనుక్కోలేక తిరిగి వచ్చారు. కానీ బ్రహ్మదేవుడు అబద్ధం చెప్తాడు, నేను చూశాను అని. ఆయనకి సాక్ష్యంగా ఒక ఆవుని ఒక మొగలి పువ్వుని అబద్ధపు సాక్ష్యం చెప్పిస్తాడు. అప్పుడు పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఆయన్ని శపిస్తాడు. శపించి మీరందరూ ఉద్ధరింపబడాలి అంటే ఈ శివలింగాన్ని అర్చించండి అన్నారు. బ్రహ్మదేవుడు మొట్టమొదట చక్కగా ఒక బంగారపు శివలింగం చేసుకొని ఆ శివలింగానికి అర్చన చేసి అందరూ ఇదే విధానంలో చేయండి అని చెప్పడము అనేది ఒకటి జరిగింది. కాబట్టి లింగాకారములో స్వామికి పూజ. లింగము అంటే చిహ్నము, చిహ్నము అంటే గుర్తు. దేనికి గుర్తు? పరమేశ్వరుడు సర్వవ్యాపకమై ఆది మధ్యాంతరహితమై కేవలమై నిర్గుణమై పరబ్రహ్మమై సచ్చిదానందమై తానంతటా నిండి ఉన్నాడు. ఇక్కడున్నాడు అక్కడ లేడని సందేహం వద్దయ్యా, ఈశ్వరుడు అంతటా ఉన్నాడు. అంతటా ఉన్నవాడిని పూజ నువ్వు చేయలేవు కాబట్టి లింగము తల్లింగం పూజయే నిత్యం. చక్కగా ఆ లింగాన్ని ఒకటి ప్రతిష్ఠ చేసుకొని ఆ లింగానికి నువ్వు అర్చన చేసుకుంటూ ఉంటే బ్రహ్మాండానికి అర్చన చేసినట్టే అని చెప్పడానికి లింగాకారము అనే దానికి ప్రధానంగా చేస్తారు. ఎందుకంటే సర్వవ్యాపకమైన పరమాత్మకి ఆకారం ఉండే అవకాశం లేదు. తను దానికోసమే నిరాకార నిర్గుణ పరబ్రహ్మస్వరూపము ఆయన అని చెప్పడానికి లింగాన్ని పెట్టుకొని పూజ చేయటం. ఈ లింగాలలో మళ్ళీ రకరకాల లింగాలు, నర్మద బాణాలని, అందులో అర్జునుడి యొక్క ఘాతము పడినటువంటి లింగమని, అలా రకరకాలైనటువంటి అర్ధనారీశ్వర లింగాలని అనేక అనేక లింగాలు ఉన్నాయి. ఈ లింగాలని పూజించటము అనే సంప్రదాయం అప్పటి నుంచి మొదలైంది.
మరో ప్రశ్నను చూద్దాము. శివాలయ ప్రసాదాన్ని ఇంటికి తీసుకెళ్లకూడదు అంటారు, నిజమేనా?
దీనికి ఒక కారణం ఉందమ్మా. చండీశ్వరుడు అనే ఆయన ఒక ఆయన ఉన్నాడు. ఆయనకి ఏమిటయ్యా అంటే శివ నిర్మాల్యమాహారం శివాజ్ఞయ కర్తవ్యం. నందీశ్వరుడికి కూడా అదే. కాబట్టి అక్కడ ఇచ్చినటువంటిది కొంత నంది దగ్గర పెట్టి తిరిగి ప్రదక్షిణం చేస్తూ వచ్చినప్పుడు చండీశ్వరుడి దగ్గర మనం ఈ ప్రసాదాలని తీసుకొని వెళ్ళి, నాయన ఈ ఆహారం తీసుకో, మమ్మల్ని గుర్తించు అని చెప్పి అక్కడ సమర్పించి మనం వెళ్తూ ఉంటాం. ఈ చండీశ్వరుడు యొక్క ఇది ఉంది కాబట్టి శివద్రవ్యము అనేటటువంటిది సాధారణంగా ఇంటికి తీసుకెళ్ళకూడదు అనేటటువంటి సంప్రదాయం ఉంది. అందుకని శివప్రసాదాలు అంటే ఆ ప్రసాదాల్లో కూడా ప్రత్యక్షము శివలింగం మీద పెట్టినటువంటి దాన్ని, లింగం మీద పెట్టినటువంటి పత్రి ఇట్లాంటి వాటిల్ని తీసుకెళ్ళకూడదు. కానీ స్వామికి నైవేద్యంగా పెట్టినటువంటి ఆహార పదార్థాలు ఏవైతే ఉంటాయో ఆ ఆహార పదార్థాలని ప్రసాదంగా ఇంటికి తెచ్చుకోవచ్చు. కానీ శివుడి యొక్క నిర్మాల్యం ఏదైనా ఇస్తే అది అక్కడే నంది దగ్గర లేదు చండీశ్వరుడి దగ్గరికి తీసుకొని వెళ్ళి పెట్టడము అనేటటువంటిది సంప్రదాయము మొదటి నుంచి. ఎందుకంటే అదే వాళ్ళ యొక్క ఆహారం, శివ నిర్మాల్యమే ఆహారంగా తీసుకుంటూ ఉంటారు కాబట్టి ఆ విధంగా మనకి మొదటి నుంచి శివుడి మీద ఉండేటటువంటి పూలు ఇవన్నీ కూడా ధరిచ్చేస్తే తీసుకెళ్ళిపోవచ్చు, అక్కడే గుళ్ళోనే పెట్టుకుంటే సరిపో. కానీ తీసుకొని వచ్చి చండీశ్వరుడికి అర్పించి తర్వాత మాత్రం గుడి బయటకి తీసుకొని వెళ్ళకూడదు అనేది సంప్రదాయం అమ్మ.
గురుగారు, మరో ప్రశ్న చూద్దామండి. చాలా ఆలయాల్లో శివలింగాన్ని తాకనిస్తారు, ఎందుకు?
పరమేశ్వరుడు చాలా చోట్ల తాను స్వయంభువుగా వెలుస్తాడు. ఇప్పుడు ఆకాశలింగం శబ్దము అనేది వద్దన్నా చెవుకి తాకుతుంది, తాకుతుందా తాకదా? అలాగే వాయుర్లింగం, ఈ సమస్తమైన విశ్వంలో ఉండే వాయువు నీకు ఈ శ్రద్ధ ఉన్నా ఇష్టం ఉన్నా లేకపోయినా ఈ శరీరాన్ని ఎప్పుడు స్పర్శ చేస్తూనే ఉంటుంది కదా. కాబట్టి వాయుస్పర్ వాయుస్వరూపము అంటేనే స్పర్శ. ఆయన వాయుర్లింగంగా అనేక ప్రదేశాల్లో ప్రతిష్ఠ అయ్యారు. వాయుర్లింగ ప్రతిష్ఠ అనేటటువంటిది ఎవరైనా అంటుకోవచ్చు, ఏమైనా చేయొచ్చు, అసలు ఒక రెస్ట్రిక్షన్ కానీ ఇంకోటి కానీ ఏమీ ఉండదు. వాయుర్లింగానికి నీ మనస్సు అత్యంత పవిత్రంగా ఉండి దేహాన్ని కొంచెం శుద్ధి చేసుకుంటే ఎవరైనా సరే వెళ్ళి అంటుకొని ఆ స్వామివారికి అభిషేకం చేసుకోవచ్చు. అది వాయుర్లింగం యొక్క గొప్పతనం, ఆ వాయుర్లింగ ప్రతిష్ఠ యొక్క గొప్పతనం. ఈ దేవతలు కూడా పరమేశ్వరుడి యొక్క లింగాన్ని వాయుర్లింగంగా, అంటే బ్రహ్మాండాన్ని అంటుకోకూడదు అని ఎవరు చెప్పగలరమ్మా? బ్రహ్మాండం అంతటా నిండి ఉంది, బ్రహ్మాండానికి గుర్తుగా ఈ శివలింగం ఉంది. కాబట్టి దానికి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రతిష్ఠ జరిగి ఆ ప్రతిష్ఠ ఆ మంత్రాలతో జరిగితే దానికి నియమము, దానికి కాలము, లెక్క అన్నీ ఉంటాయి. కానీ వాయుర్లింగానికి కాలానికంటే అతీతముగా, వ్యక్తుల కంటే అతీతముగా, విశ్వమునందు ఏ మనిషి లేకపోయినా పంచభూతాలే ఆ లింగాన్ని అర్చిస్తూ ఉంటాయి. కాబట్టి వాయుర్లింగానికి ఎవ్వరు అంటుకున్నా, ఏ విధమైన పూజ చేసినా ఎక్కడ ఏ అడ్డంకు ఉండదు, అందరూ తృప్తిగా పూజ చేసుకోగలిగేటటువంటి ఆ పరమేశ్వరుడి యొక్క లింగమే వాయుర్లింగము. అందుకనే అనేక క్షేత్రాలలో శివలింగాల్ని వాయుర్లింగ ప్రతిష్ఠ గనక అయితే ఆనందంగా అంటుకొని అభిషేకం చేయనిస్తారు. దానికి స్త్రీ పుం భేదం ఏమీ లేకుండా అందరూ చేసుకోగలిగేటటువంటి భాగ్యాన్ని పొందుతారు.
గురుగారు, మరి శివరాత్రిని పురస్కరించుకొని ప్రేక్షకుల సందేహాలన్నిటికీ కూడా ఆధ్యాత్మికపరమైన సమాధానాలు అందించినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.